నమస్తే, welcome to T V forty nine news. Razole నియోజకవర్గం సఖినేటిపల్లి గ్రామానికి చెందిన సీనియర్ హైకోర్టు న్యాయవాది గొల్లా జయప్రకాష్ ప్రస్తుత రాజకీయాలపై ఆసక్తికర కామెంట్స్ చేశారు. గత రెండు దశాబ్దాలుగా తమ గ్రామంలో ఏ విధమైన అభివృద్ధి జరగకపోవడం చాలా బాధ కలిగిస్తుందని అన్నారు. కనీసం మరమ్మతులు కూడా లేవన్నారు. తిరుపతిలో లడ్డు వివాదం గానీ తొక్కిసలాట ఘటనను గానీ రాజకీయ కోణంలో చూడటం సరికాదన్నారు. వీటి విషయంలో ప్రస్తుతం డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతున్నాయన్నారు. ఇది సరైన పద్ధతి కాదన్నారు. ఎక్కడైనా తప్పు జరగడం సహజమని, దాన్ని ఎలా సరిచేయాలా అనే ఆలోచన చేయాలి గానీ రాజకీయం చేయడం తగదన్నారు. అలాగే ఎస్సీల వర్గీకరణ విషయంలో దేశ అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పును వక్రీకరించి ప్రచారం చేయడం దారుణమన్నారు. రెండు వేల నాలుగులో ఏపీలో వర్గీకరణ సమయంలో తాను ప్రభుత్వ న్యాయవాదిగా ఉన్న విషయాన్ని గుర్తు చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో దేశ అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పును వక్రీకరించి ప్రచారం చేస్తున్నారని చెప్పారు. ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి కింద రాష్ట్రపతి ఆదేశాల ప్రకారం ఎస్సీల్లోని సబ్ కులాలను తొలగించే విషయంలో గానీ చేర్చే విషయంలో గానీ ఏ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధమైన అధికారాలు లేవన్నారు. ఎవరికైతే రిజర్వేషన్ ఫలాలు అందడం లేదో వారందరికీ రిజర్వేషన్ ఫలాలు అందించాలని మాత్రమే రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేసింది అన్నారు. ఇది కేవలం ఒక్క ఆంధ్ర రాష్ట్రానికి మాత్రమే కాదని భారతదేశంలోని అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుందని అన్నారు. అంతేగాని ఏ ఒక్క కులానికో అనుకూలంగా తీర్పు ఇచ్చినట్లు చేస్తున్న ప్రచారం పూర్తిగా అవాస్తవమన్నారు.
మన ఎస్సీ వర్గీకరణ కూడా ఒకటి వచ్చింది. ఆ ఎస్సీ వర్గీకరణ నేను టూ థౌజండ్ ఫైవ్ are ఫోర్లో నేనే గవర్నమెంట్ ప్లీడర్గా ఉన్నాను. టూ థౌజండ్ ఫోర్లో నేను సోషల్ వెల్ఫేర్ గవర్నమెంట్ ప్లీడర్గా ఉన్నప్పుడు, ఇంకంటే ముందే అనుకుంటా, two thousand two or so government ప్లీడర్గా ఉన్నప్పుడు జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేశారు, ఈ S C bifurcation, A B C D bifurcation చేయాలా వద్దని. వేసినప్పుడు ఆయన రిపోర్ట్ గవర్నమెంట్కి సబ్మిట్ చేయడం, ఆయన ఒక ప్రపోజల్ పెట్టడం, ఏబిసిడి అని చెప్పేసి ఎస్సీలని విభజించవచ్చు అని చెప్పేసి ఆయన ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయటం, గవర్నమెంట్ ఆ రిపోర్ట్ని యాక్సెప్ట్ చేయటం, యాక్సెప్ట్ చేసిన తర్వాత ఆర్డినెన్స్ పాస్ చేయటం, ఆర్డినెన్స్ పాస్ చేసిన తర్వాత ఆ సిక్స్ మంత్స్లో యాక్ట్ అవ్వాలి కాబట్టి అసెంబ్లీలో పెట్టి యాక్ట్ చేయటం, ఇవన్నీ కూడా ఫేజ్ వైజ్లో జరిగినాయి. ఈ ఫేజ్ వైజ్లో జరుగుతున్నప్పుడు దాన్ని ఛాలెంజ్ చేయడం కూడా జరిగింది. నేను అప్పుడే సోషల్ వెల్ఫేర్ గవర్నమెంట్ ప్లీడర్గా ఉన్నాను. రామచంద్రరాజు కమిషన్ అపాయింట్ చేసి ఆయన రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత దాన్ని ఛాలెంజ్ చేశారు. ఛాలెంజ్ చేసిన తర్వాత ఆర్డినెన్స్ వచ్చింది, ఆర్డినెన్స్ ఛాలెంజ్ చేశారు. తర్వాత యాక్ట్ వచ్చింది, యాక్ట్ని ఛాలెంజ్ చేశారు. అది సింగిల్ జడ్జ్ దగ్గర నేనే అపీర్ అయ్యాను. నేనే అపీర్ అయిన తర్వాత దాని రిజల్ట్ ఒక రకంగా వచ్చింది. వచ్చిన తర్వాత నా మీద కొంచెం కొన్ని ఎలిగేషన్స్ వచ్చినాయి. ఎందుకంటే ఇతను ఎస్సీ మాల కింద ఉంటాడు కాబట్టి ఇతను ఎస్సీ మాదిగని సపోర్ట్ చేయడం కష్టం కాబట్టి అంచేత అతను ఈ కేసులో తప్పించాలని చెప్పేసి పేపర్లో గట్రా రిపోర్ట్ అయ్యింది. రిపోర్ట్ అయిన తర్వాత నేను అడ్వకేట్ జనరల్కి ఫైల్ అప్పగించేసి నేను చేయనండి ఈ కేసు అని చెప్పేసి ఆయనతో చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత అప్పటి నుంచి కూడా ఆయన డీల్ చేశాడు. ఆయన తర్వాత హైకోర్టులో అయిన తర్వాత సుప్రీంకోర్టులోకి వెళ్ళింది. సుప్రీంకోర్టులో తర్వాత అల్టిమేట్గా సుప్రీంకోర్టులో బైఫర్కేషన్ చెల్లదు అని చెప్పేసి టూ థౌజండ్ థర్టీన్ థర్టీన్ అనుకో థర్టీన్ ఆర్ ఫోర్టీన్లో చెల్లదు, A B C D S C categorisation జరగడానికి కాన్స్టిట్యూషన్ ఒప్పుకోదు త్రీ ఫార్టీ వన్ కింద ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ యొక్క ఈ ఎస్సీ లిస్ట్ని టచ్ చేయడానికి అసెంబ్లీకి లేదు అని చెప్పి, స్టేట్ గవర్నమెంట్కి లేదు అని చెప్పేసి అక్కడ స్టేట్మెంట్ జడ్జ్మెంట్ రావడం జరిగింది. అలా జరుగుతున్న కారణంలో కొంతకాలానికి అంటే టూ థౌజండ్ ట్వెల్వ్ అనుకుంటా, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో Narender Singh versus Union of ఇండియాని పంజాబ్ అండ్ హర్యానా నుంచి ఒక కేసు వచ్చింది. ఆ కేసులో దీన్ని కూడా రివ్యూ వేసి ఈ కేసును కూడా దాంతో ట్యాగ్ చేసి జడ్జిమెంట్ ఇవ్వటం జరిగింది. సుప్రీంకోర్టు ఏమందంటే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, మీరు కేర్ఫుల్గా రిపోర్ట్ చేయాలి దీంట్లో. అదేంటంటే సుప్రీంకోర్టు ఒప్పుకుంది article three hundred forty one కింద ఏ స్టేట్ గవర్నమెంట్ కూడా ఎవరిని కూడా అందులో యాడ్ చేయటం కానీ, లిస్ట్లో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అనౌన్స్ చేసిన లిస్ట్లో ఏ క్యాస్ట్ని కూడా కలపడం కానీ తీసేయడం కానీ స్టేట్ గవర్నమెంట్కి కానీ స్టేట్ గవర్నమెంట్కి పవర్ లేదు, ఎవరికీ పవర్ లేదని చెప్పేసి అది ఒక జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ జడ్జిమెంటు చివరికి వాళ్ళు ఏమన్నారంటే, ఎవరికైతే రిజర్వేషన్ ఫలితాలు అందటం లేదు ఈ షెడ్యూల్ కాస్ట్ లిస్ట్లో, suppose take for example Andhra Pradesh ఉందనుకోండి, ఆంధ్రప్రదేశ్లో ఫిఫ్టీ నైన్ కాస్ట్లు ఉన్నాయి, సబ్ కాస్ట్లు ఫిఫ్టీ నైన్, ఆది ఆంధ్ర, మాల, మాదిగ, రెల్లి గిల్లి అన్ని దగ్గర ఫిఫ్టీ నైన్ కాస్ట్ ఉన్నాయి. ఆ ఫిఫ్టీ నైన్లో కూడా ఒక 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 సబ్ కాస్ట్ని తీసేయడం కానీ ఒక సబ్ కాస్ట్ని కలపడం కానీ ఏ ప్రభుత్వానికి ఏ స్టేట్ గవర్నమెంట్కి పవర్ లేదన్నది సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది. కానీ ఎవరికైతే ఈ రిజర్వేషన్ ఈ రీసెంట్ టైంలో మీరు చూసినట్టయితే <laughs> చాలా చాలా అన్ఫార్చునేట్, తిరుపతి లడ్డు గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది, అదొక పెద్ద ఇష్యూ అయిపోయింది. ఒక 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 పక్షం ఏమంటారంటే ఇది ఒక డైవర్షన్ పాలిటిక్స్ అని ఒక ఒక పక్షం అంటది, ఒక పక్షం ఏమో అన్యాయం జరిగిందని ఒక పక్షం అంటది. ఇలా సమస్యలు చూసినట్టయితే ఇప్పుడు మొన్న రీసెంట్గా తిరుపతిలో చాలా చాలా అన్ఫార్చునేట్, అది అంత భయంకరంగా ఒక ఫంక్షన్కి అలా తొక్కిసలాడడం అంటే చాలా చాలా బాధాకరమైన విషయం. అందరూ బాధపడాలి తప్ప ఇలాంటి పరిస్థితుల్లో ఒకరినొకరు నిందించుకోవడం అనేది కరెక్ట్ కాదు. నిందించుకుని సమస్యను పెద్దది చేసుకోవడం కరెక్ట్ కాదు. ఇలాంటి విశాలమైన దేశంలో కొన్ని సమస్యలు అనుకోకుండా జరుగుతుంటాయి. వాటికి సమస్యలు పరిష్కరించుకోవాలి, అలాంటివి జరగకుండా చూసుకోవాలి. కానీ ఈ రోజుల్లో ఒకరినొకరు నిందించుకోవడం చాలా చాలా ఎక్కువైపోయింది. అది కరెక్ట్ కాదు. నిందలు అన్నది వేయడం చాలా తేలిక, పరిష్కారం కనుగొనడం అన్నది చాలా చాలా కష్టం. అందుచేత ప్రతి ఒక్కరు కూడా ఒక సమస్య వచ్చినప్పుడు దాని పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి. మేము కోర్టులో చేసేది కూడా అదే. ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి. ఇప్పుడు మేము ప్రజెంట్ సిచ్యువేషన్లో కోర్టులో చూసినట్టయితే తరతరాలుగా లిటిగేషన్స్ నడుస్తున్నాయి. ఈ తరతరాలుగా